Praise the lord. ప్రభు పెట్ట మరొక దినంలోకి మీకు అందరికీ వందనాలు. ఈ దినం ప్రభు మన కొరకు ఏర్పాటు చేసుకున్న వాక్య భాగము యోహాను గారు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము మొదటి వచనము. జీవవాక్యమును గురించినది, ఆది నుండి ఏది ఉండెనో, మేమేది వింటిమో, కనులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటిమో, మా చేతులు దేనిని తాకి చూచినో అది మీకు తెలియజేయుచున్నాము. ఆ జీవము ప్రత్యక్షమాయెను. తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చుచు దానిని మీకు తెలియపరచుచున్నాము. మాతో కూడా మీకును సహవాసము కలుగునట్లు మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియజేయుచున్నాము. మన సహవాసం అయితే తండ్రితో కూడాను ఆయన కుమారుడైన యేసుక్రీస్తుతో కూడాను ఉన్నది. మన సంతోషం పరిపూర్ణమవుటకై మేము ఈ సంగతులు వ్రాయుచున్నాము. మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏమనగా, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి ఎంత మాత్రమును లేదు. ఆయనతో కూడా సహవాసం గలవారమని చెప్పుకొని చీకటిలో నడిచిన యెడల మనం అబద్ధమాడుచు సత్యమును జరిగింపకుందుము. అయితే ఆయన వెలుగులో ఉన్న ప్రకారము మనము వెలుగులో నడిచిన యెడల మనం అన్యోన్య సహవాసం కలవారమే ఉందుము. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేయును. మనం పాపం లేని వారమని చెప్పుకొని యెడల మనల్ని మనమే మోసపుచ్చుకుందుము, మరియు మనలో సత్యము ఉండదు. మన పాపములను మనం ఒప్పుకొని యెడల ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కనుక ఆయన మన పాపములను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనలను పవిత్రులుగా చేయును. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధ దేవుడు ఈరోజు ఈ వాక్య భాగం ద్వారా మనతో మాట్లాడడానికి ఇష్టపడుతూ ఉన్నారు. ఇక్కడ యోహాన్ గారు రాసిన మొదటి పత్రికలో యోహాన్ గారు మనందరికీ తెలుసు, యేసుక్రీస్తు ప్రభు వారితో ఆయనతో పాటు కూడాను ఉన్నటువంటి గొప్ప శిష్యుడు. అయితే ఇక్కడ చూడండి, జీవవాక్యమును గురించి ఆది నుండి ఏది విన్నాము, మేము ఏది విన్నాము, ఏది చూచాము, ఏది నిదానించి కనుగొన్నాము, మా చేతులు దేనిని తాకి చూసే అదే మీకు తెలియపరుస్తున్నామంటారు. కరెక్టే కదా? అంటే వారి యొక్క పితరులు చెప్పినటువంటి విషయాలు వారు విన్నారు. మెస్సయ్య వస్తారు వస్తారు వస్తారని. వచ్చిన తర్వాత ఆయనను కళ్ళారా చూసినటువంటి శిష్యులు, అలాగే వారు నిదానించి కనుగొన్నది ఏంటి అంటే, చనిపోయి తిరిగి లేచిన తర్వాత ప్రభువైన క్రీస్తు వారిని తాకి చూచి నిదానించి కనుగొన్నారు వచ్చినటువంటి ప్రభువైన క్రీస్తు వారిని మెస్సయ్యగా. అలాగే తండ్రి యొద్ద నుండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవం గురించి మేము సాక్ష్యం ఇచ్చుచు మీకు కూడా మేము ఎందుకు తెలియపరుస్తున్నామంటే, మీరు అందరూ కూడాను తండ్రిని దేవునితో సహవాసం కలిగి కలిగి ఉండాలని మేము చూచిన దానిని వినిన దానిని మీకును తెలియచేయుచున్నాము. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైనటువంటి విషయం కదా. మరి తండ్రిని దేవునితో మనం సహవాసం కలిగి ఉండాలని చూడండి, ఆ భక్తుల యొక్క జీవితాలు మనకి బైబిల్ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు రాయించుంచారు. ఇంకను ఇక్కడ యోహాను గారు ఏమంటున్నారంటే, మేము ఆయన వలన విని మీకు ప్రకటించు వర్తమానం ఏంటంటే, దేవుడు వెలుగై ఉన్నాడు, ఆయన యందు చీకటి అసలు ఎంత మాత్రము లేదు. ఆయనతో కూడా మనము సహవాసం కలవారమని చెప్పుకుంటూ చీకట్లో నడిస్తే మాత్రం మనం అబద్ధం ఆడుతూ ఉన్నవారమే, మనము సత్యాన్ని జరిగించని వారిలో ఉన్నాము. కాబట్టి మనము దేవుడు ఎలా అయితే వెలుగులో ఉన్నారో ఆయనలో వెలుగులోకి మనం వచ్చేసిన తర్వాత మనను వెలిగించుకున్నారు దేవుడు. ఆయన వాక్యం ద్వారా మనందరం ఈరోజు వెలిగింపబడ్డాం.
వెలిగింపబడిన తరువాత ఇంకనూ కూడాను మనము ఒకవేళ చీకటిలో, చీకటి కార్యాల్లో కనుక వెళ్ళిపోతే మనము అబద్ధమాడేవారిమి, మనము భయంకరమైనటువంటి సత్యము జరిగించని వారిలో దేవుడు చూస్తాడు. కానీ ఇప్పుడైతే మనం వెలుగులో ఉన్న ప్రకారం, దేవుడు వెలుగులో ఉన్న ప్రకారం మనం కూడా వెలుగులో నడుస్తూ ఉంటే ఆయనతో అన్యోన్య సహవాసం కలవారమై ఉంటామంట. చూసారా, అన్యోన్య సహవాసం అని ఎప్పుడు వాడతామో చెప్పండి? మనం ఎక్కువగా అన్యోన్య సహవాసం అనే పదము సహవాసం కంటే కొంచెం ఎక్కువ. అది ఎప్పుడు వాడతాము అంటే భార్యాభర్తలకు ఉన్న సహవాసాన్ని మీ ఇద్దరు అన్యోన్య దాంపత్యము, అన్యోన్య బంధము అలా అంటారు. అంటే ఇంక ఏ సీక్రెట్స్ ఉండవు అనమాట. ఇంకా వాళ్ళ మధ్యలో కానీ వాళ్ళ యొక్క విషయాల్లో కానీ ప్రతిదీ కూడాను ఒకరి గురించి ఒకరికి పూర్తిగా తెలిసిపోయినటువంటి విషయాలన్నమాట. అలా దేవునితో మనము ఆయనకు మన గురించి, మనము కూడా ఆయన గురించి తెలుసుకోగలిగి అంత అన్యోన్య సహవాసం కనుక మనకి ఏర్పడాలి అంటే మనం వెలుగులో నడవాలి. అప్పుడు ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుండి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. చూసారా, హల్లెలూయా. ఎప్పుడైతే దేవునితో అన్యోన్య సహవాసానికి దగ్గరగా వచ్చేస్తామో అప్పుడు మనల్ని ప్రతి ప్రతి ఒక్క పాపం నుండి కూడాను యేసు యొక్క రక్తం మనల్ని పవిత్రులుగా చేస్తుంది. అప్పుడు మనం పాపం లేని వారమని చెప్పుకోకూడదు మళ్ళీ. అప్పుడు మేము పాపం లేదు, మాకు అసలు ఎందుకు పాపమే లేదు కదా, మమ్మల్ని ఎందుకు పవిత్రులుగా చేయాలని అలా చేస్తే మనల్ని మనం మోసపుచ్చుకున్న వారం అయిపోతాం. మనలో సత్యం లేనట్టే. మన పాపాలు మనం ఒప్పుకుంటే ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు కాక కనుక మన పాపాలను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేస్తారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎంత అద్భుతమైన వాక్య భాగం ద్వారా దేవుడు ఈరోజు మనతో మాట్లాడుతున్నారు చూడండి. అవును, నిజ ఆయన నిజమైన వెలుగు. మనకి యోహాను సువార్త మొదటి అధ్యాయంలో కూడా తొమ్మిదవ వచనంలో యోహాను గారు అనేక సార్లు యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క వెలుగును గురించి తెలియపరుస్తారు. ఒకసారి మనం వెలిగించబడిన తర్వాత దాక్కోవాల్సిన పని లేదు. నీ వెలుగు అందరికీ చూపించే విధంగానే దేవుడు వెలిగించబడటం అంటే దేవుని యొక్క కార్యాల్లోకి వచ్చేయటము, దేవుని దేవుడు అనుకుంటున్న విధమైన జీవితాన్ని గడపటము. అది దేవుడు ఒక్కసారి మనం వెలిగింపబడిన తర్వాత దేవుడే మన వెలుగుని అందరికీ ప్రకాశింపనీయమంటూ ఉన్నాడు అనమాట. నువ్వు దాచిపెట్టుకోవాల్సిన పని లేదు, మీరు లోకానికి వెలుగై ఉన్నారు, నేనెలా వెలుగై ఉన్నాను మీరు కూడా వెలుగుగా ఉండమని దేవుడు తెలియపరుస్తున్నారు. నిజమైన వెలుగు యేసుక్రీస్తు ప్రభువారు. ఆయన ఈ లోకంలోకి వచ్చి ప్రతి మనుషుల్ని కూడా వెలిగించుచూ ఉన్నాడు. మనం వెలిగింపబడిన వారు ఈరోజు వెలిగింపబడిన మన జీవితాలు ఎలా ఉండాలి అంటే దేవునితో సహవాసం కలవారంగా ఉండాలి. శ్రమలు వచ్చినా, ఇబ్బందులు వచ్చినా, ఇంకా ఏమొచ్చినా దేవుని మహిమపరిచే జీవితాలే ఉండాలి. చీకటి సంబంధులు చిన్న చిన్న ఇబ్బందులు రాగానే దేవుని దూషించే వారిలోకి వెళ్ళిపోతారు. అలాంటి స్థితి మన జీవితాల్లో అస్సలు అస్సలు అంటే అస్సలు ఉండటానికి వీలు లేదు. ప్రతిదీ కూడా దేవుని చిత్తానుసారంగా జరుగుతుందని నమ్మితే కనుక మనము ప్రతి విషయాన్ని ఎంత చక్కగా ఆనందించగలుగుతాం. అది కష్టమైన, దుఃఖమైన, సంతోషమైన సమాధానమైన అవన్నీ కూడా ఇది దేవుని చిత్తం, దేవుడే నా జీవితంలోకి అనుమతించాడు కదా, ఇప్పుడు నేను దాన్ని దానిని నేను ఖచ్చితంగా దేవుడు నా జీవితంలోకి అనుమతించారు కాబట్టి నేను దాన్ని ఖచ్చితంగా తీసుకుంటాను, అనుభవిస్తాను. బాధ అయినా సరే నేను దాన్ని భరిస్తాను, లేకుంటే శ్రమ అయినా సరే దాన్ని నేను చక్కగా ఓర్చుకుంటాను, అలాగే సంతోషం అయితే కూడా నేను ఆనందపడతాను అని అన్నిటిలో కూడా దేవుడిని మహిమపరిచే జీవితాలు కనుక మనం ఉండగలిగితే మనం వెలిగింపబడిన వారిలో ఉన్నట్టే. హల్లెలూయా, హల్లెలూయా. మనకి అక్కడ తెస్సలోనికీయులకు రాసిన పత్రికలో కూడాను అనేక సార్లు చూడండి, మనం చూసుకోగలిగితే మొదటి అధ్యాయం ఐదవ మొదటి అధ్యాయం మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనంలో కూడా చూడండి, మీరందరూ వెలుగు సంబంధులు, అంటే పగటి సంబంధులై ఉన్నారు, రాత్రి వారం కాము, చీకటి వారము కాము. చూసాం, మనందరం వెలుగు సంబంధులుగా దేవుడు చూస్తూ ఉన్నాడు. వెలుగు సంబంధులు అంటే దేవుని యొక్క కుమారులు, వెలుగు కుమారులు వాళ్ళ మనం అందరము కూడాను. కాబట్టి మన ప్రతి మాటలు కూడాను దేవునికి లోబడి జీవించాలి. ఇదిగో అయ్యా, నీ మాటలకు నేను లోబడి ఎంతైనా నువ్వు చెప్పు అయ్యా, నిన్ను ఆలకిస్తాను అంటే ఆయన ఎన్నో విషయాలు తన గురించి చెప్పడానికి ఆయన సిద్ధంగా ఉన్నారు. ఈ బైబిల్ గ్రంథంలో ఆయన ప్రేమ అంతా రాయించబడి ఉన్నది. మనిషి మీద ఆయనకున్నటువంటి ప్రేమ, మనిషిని ఈ దినము మనకి ఈ లోకంలో ఉన్నటువంటి కొన్ని సంవత్సరాల జీవితం కాదు, కానీ యుగ యుగాలు ఆయనతో ఉండటానికి ఇప్పుడు కొన్ని సంవత్సరాలకు ఇచ్చిన ఈ జీవితం సరిగ్గా బ్రతికితేనే యుగ యుగాలు ఆయనతో ఉంచుకోవాలని ఆయన మన కొరకు ఏర్పాటు చేసినటువంటి ఆ రాజ్యాన్ని స్వతంత్రించుకొని అక్కడ చక్కగా ఆయనతో పాటు మన అందరం ఉండాలని కోరుకుంటున్నారు. కాబట్టి వెలిగించిన వారిలో మనము ఉండాలి. హల్లెలూయా. మరియ తల్లి చూడండి, అయ్యా నీ దాసురాలను నేను ఆలకిస్తున్నాను చెప్పండి అని చెప్పేసి ఎంత చక్కగా తనని తను లోపరుచుకుందో. అలాగే భక్తుల జీవితాలన్నీ మన జీవితాలకు ఇక్కడ మనకి తెలియపరుస్తూ ఉన్నారు దేవుడు. మనందరము కూడా నువ్వు వెలుగు సంబంధులుగా ఉండాలని కోరుకుంటూ, ఇదిగో మన శరీరానికి ఎలా అయితే నార్మల్గా మనం రోజు తినే ఆహారం అవసరం ఉంటుందో, అలాగే ఆత్మకు కూడా దేవుని యొక్క వాక్యం చాలా అవసరం. దేవుని యొక్క వాక్యం ద్వారా ప్రతి క్షణ క్షణము మనం వెలిగింపబడుతూ ఉండాలి. నిజమైనటువంటి వెలుగులోకి మనందరం రావాలని కోరుకుంటూ, వెలుగు సంబంధం ఎప్పుడూ శాంతి సమాధానాలతో ఉండగలుగుతాము. శాంతి సమాధానాలు మన జీవితాల్లో ప్రతి ఒక్కరి జీవితాల్లో ఉండాలని కోరుకుంటూ ఈ చిన్ని వాక్య భాగాన్ని దేవుడు ఆశీర్వదించి దీవించునుగాక. ఆమేన్. God bless you all. God bless you all.